Rayadurgam Shri సంతాన వేణుగోపాలస్వామి ఆలయం మరియు యాదవ సంఘం నూతన కమిటీ అధ్యక్షులుగా బంగి ఉమాశంకర్ ఎంపికయ్యారు. గురువారం సాయంత్రం రాయదుర్గం పట్టణంలోని సంతాన వేణుగోపాలస్వామి ఆలయంలో జరిగిన సర్వసభ్య సమావేశంలో ఈ మేరకు నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. గౌరవాధ్యక్షులుగా రామ్మూర్తి స్వామి, బిఎన్ తిప్పేస్వామి, అగ్రహారం రామాంజనేయులు, మోపూరి చంద్రశేఖర్, మామిళ్ళ కృష్ణప్రసాద్, జిఎన్ నరసింహులు, దాసరి తిమ్మప్ప, ఎన్ఎండిసి చిక్కన్న, ఏటూరి రామాంజనేయులు, నక్కా విరూపాక్షి, మోపూరి వసంతరాజు, మేకల శ్రీనివాసులు, లాయర్ లోకానంద నియమితులయ్యారు. అలాగే ఉపాధ్యక్షులుగా డాక్టర్ రామస్వామి, జక్కల భాస్కర్, ప్రధాన కార్యదర్శిగా కేడిమి లక్ష్మీనారాయణ బాబు ఎంపికయ్యారు. అలాగే కోశాధికారిగా మూలింటి నాగరాజు, ఉపకోశాధికారిగా బత్తుల లోకేష్లు ఎంపికయ్యారు. ప్రచార కార్యదర్శులుగా ఆవుల మనోహర్, సిరివాలం ప్రసాద్, మోపూరి శ్రీకాంత్, అగ్రహారం కిరణ్, బంగి రమేష్, తరూరు జగదీష్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎంపికైన అధ్యక్షుడు బంగి ఉమాశంకర్ మాట్లాడుతూ, ఆలయ కమిటీ అభివృద్ధి కోసం, అలాగే యాదవ సంఘం అభివృద్ధి కోసం తాను కృషి చేస్తానని తెలియజేశారు. తనను అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడంపై యాదవ సంఘం సభ్యులకు ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. గత 3 ఏళ్లుగా అధ్యక్ష బాధ్యతలు నిర్వహించిన మేకల శ్రీనివాసులు, అలాగే పాత కార్యవర్గానికి నూతనంగా ఎంపికైన కమిటీ కృతజ్ఞతలు తెలియజేసింది. Thanks for watching this video.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS.
మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.